చెదరకుండా నిలబెట్టినటువంటి నాటకం అద్భుతంగా చిత్రీకరించారు. ఇటు నృత్యాన్ని, ఇటు మా సంభాషణల్ని, సంగీతాన్ని మిక్స్ చేసి బాగా రూపొందించారు. బాగా ఆసక్తిగా తిలకించే విధంగా దీన్ని తయారు చేశారు. నేను ఇది మూడోసారి చూడటం. మొదటిసారి మన ఫస్ట్ టైం హైదరాబాద్లో చూశాను. ఆ తర్వాత మన ఎస్ఆర్ఆర్ కాలేజీలో ఒక ఐదారు సంవత్సరాల క్రితం అనుకుంటాను ఎస్ఆర్ఆర్ కాలేజీలో చూశారు. ఇప్పుడు ప్రతిసారి 3 సార్లు కూడా ఉదాహరణకు ఒకటి ఇంప్రూవ్మెంట్ ఉన్నది, అన్ని విషయాలు కూడా ఇంప్రూవ్మెంట్ ఉన్నది. ఆ రకంగా కొత్త టెక్నాలజీ, కొత్త అంశాలను కూడా జోడించి ఈ రకంగా ముందుకు తీసుకొచ్చినందుకు ఈ అభ్యుదయ ఆర్ట్స్ అకాడమీని, దానికి సారథ్యం వహిస్తున్నటువంటి జగ్గరాజు, అదేవిధంగా ఇతర మిత్రులు అందరికీ కూడా నేను మరోసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ, ఇదే విధంగా ఆదరించాలి వారి నాటకాలన్నింటినీ కూడా ఆయన మొదట్లో ప్రారంభంలో చెప్పారు. ఇంకా ఇతర నాటకాలను ఇతర భాషల్లో కూడా తెస్తానని, ఆ రకంగా ఇది పూర్తి స్థాయిలో సమగ్రమైనటువంటి ఈ నాటక సంస్థ ఆయన మొత్తం అభ్యుదయవాదులు, విప్లవకారులు అందరి యొక్క జీవితాలను కూడా ఇదే రకంగా తీసుకురావాలని చెప్పని కోరుతూ నేను సెలవు తీసుకుంటాను. సంఘం శరణం గచ్చామి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జీవిత స్ఫూర్తితోటి, ఆయన జీవిత అనుభవాలతోటి రూపొందించినటువంటి నాటకం రాష్ట్ర వ్యాప్తంగా ఒక క్యాంపెయిన్గా ప్రజలందరిలోకి తీసుకెళ్లాలనే ఒక ప్రయత్నం కేవీపీఎస్ చేస్తున్నది. అందుకు పూలే అంబేద్కర్ ట్రస్ట్ తరఫున కేవీపీఎస్ని, అలాగే అభ్యుదయ ఆర్ట్స్ అకాడమీ నాయకత్వాన్ని, వారి కళాకారులు కూడా అభినందిస్తున్నాను. ఈరోజు అనేక మంది పెద్దలు, మహేశ్వరరావు గారితో సహా ఇక్కడ వేదిక మీద చాలా మంది ఉన్నారు. ఈ నాటకం యొక్క స్ఫూర్తి ఈరోజు దేశంలో, మాకు ప్రత్యేకించి మన రాష్ట్రంలో కుల వ్యతిరేక పోరాటాలను మరింత ఉధృతం చేయడానికి, కుల వివక్షతకు వ్యతిరేకంగా పోరాడడానికి, అంటరాంతనానికి వ్యతిరేకంగా పోరాడడానికి స్ఫూర్తినిస్తుందని చెప్పి మేము ఆశిస్తున్నాము. చారిత్రకంగా కొన్ని వందల సంవత్సరాల నుంచి ఏ రోజైతే కుల వ్యవస్థ ఒక పరిణామ క్రమంలో ఆవిర్భవించిందో, ఆ ప్రారంభ దినాల్లో ఉన్నటువంటి ఆ అసమానతలు, సామాజిక అసమానతలకు వ్యతిరేకంగా గౌతమ బుద్ధుడి కాలం నుంచి ఆ తర్వాత అనేక మంది ఈ కుల వ్యవస్థని సవాల్ చేస్తూనే వచ్చారు. అనేక ఉద్యమాలు నడిచాయి, అనేక త్యాగాలు చేశారు. ఆధునిక కాలంలో ఈ కుల వ్యవస్థకు వ్యతిరేకంగా మహాత్మా జ్యోతిబా పూలే తిరుగుబాటు, వారి దంపతులు సావిత్రిబాయి పూలే వాళ్ళు తిరుగుబాటు చేశారు. విద్య ద్వారా, చదువు ద్వారా ఈ సామాజిక అంతరాలను నిర్మూలించాలి అని వాళ్ళు పెద్ద ఉద్యమంగా అవమానాలన్నీ ఎదుర్కొని చేశారు. ఆ స్ఫూర్తితోటి ఆ తదనంతర కాలంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆయన జీవితంలో ఎదురైనటువంటి అనుభవాలను ప్రతిఘటించి ఉన్నతమైన చదువులు చదివి తనలాంటి అనేక మందిని కూడగట్టి మహర్ పోరాటం దగ్గర నుంచి అనేక తిరుగుబాట్లు, చివరికి రాజ్యాంగాన్ని కూడా ఒక సాధనంగా చేసుకొని ఈ సామాజిక ఆర్థిక అసమానతలు నిర్మించి ఒక మంచి సమాజాన్ని, అసమానతలు లేని సమాజాన్ని నిర్మించాలనేటువంటి లక్ష్యంతో, ధ్యేయంతో ఆ రోజు ఆ రాజ్యాంగానికి కూడా రూపకల్పన చేశారు. ఆ స్ఫూర్తివంతమైనటువంటి జీవితం ఈ రోజు కూడా, ఈ 70 సంవత్సరాల తర్వాత కూడా ఇప్పటికి కూడా మనల్ని వివిధ రూపాల్లో ఈ కుల వ్యవస్థ పీడిస్తూనే ఉన్నది. అది మనల్ని నిత్యం వెంటాడుతూనే ఉంది, వేధిస్తూనే ఉన్నది. కాబట్టి దీనికి వ్యతిరేకంగా ఒక దీర్ఘకాలమైనటువంటి కుల వ్యతిరేక ఉద్యమాల్ని, కుల నిర్మూలన ఉద్యమాలను కూడా నిర్మించాల్సిన అవసరం ఉంది. ఆ క్రమంలో కేవీపీఎస్, డిఎస్ఎంఎం లాంటి సంస్థలు, ఇంకా అనేక సంస్థలు, వ్యక్తులు, అంబేద్కర్ సంఘాలు అందరూ కూడా ఎక్కడ ఏ రకమైనటువంటి వివక్షత ఎదురైనా కూడా పోరాటాలు చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో చాలా చోట్ల కమ్యూనిస్ట్ పార్టీలు, వామపక్ష పార్టీలు కూడా ఈ కుల నిర్మూలన పోరాటాల్లో అగ్రభాగంలో ఉంటూ వాటిల్లో జోక్యం చేసుకొని సమాజ మార్పు కోసం ప్రయత్నం చేస్తా ఉన్నాయి. ఇలాంటి పోరాటాలన్నీ ఒక ప్రవాహంలాగా మారితేనే ఈ కుల వ్యవస్థను నిర్మూలించగలం. పోకటి వేళ్లతో సహా నిర్మూలిస్తేనే సామాజిక సమానత్వం వస్తుంది. ఆ స్ఫూర్తికి తగిలించడానికి ఈ నాటకం మనకి దోహదపడుతుంది. అందువల్ల మనందరం కూడా ఆసాంతం ఈ నాటకాన్ని చూసి దీన్ని ఆదరించాలని, తదనంతరం కూడా ఇంకా ఇతర కొన్ని ప్రాంతాల్లోనే వీటిని మనం ప్రదర్శించాం. ఇంకా ఇతర ప్రాంతాల్లో ఇంతకు ముందు కూడా కొన్ని ప్రాంతాల్లో వాళ్ళు ప్రదర్శించారు. ఇప్పుడు కేవీపీఎస్ దీన్ని ఆర్గనైజ్ చేస్తుంది. ఇంకా ఇతరులు కూడా అందరూ కూడా అనేక మంది పెద్దలు వేదిక మీద ఉన్న వాళ్ళు దాన్ని ప్రోత్సహించారు. వారందరినీ కూడా నేను అభినందిస్తూ ప్రోత్సహించినందుకు, భవిష్యత్తులో కూడా దీన్ని మరింత విస్తృతంగా ప్రజల్లోకి తీసుకుపోవాలి ఈ భావాలని, స్ఫూర్తిని అని చెప్పి ఆకాంక్షిస్తూ ఈ అభ్యుదయ ఆర్ట్స్ అకాడమీ కళాకారులకు మరోసారి నా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
Yeah.